హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే నేనైతే ఫస్ట్ టైం సొరకాయ పచ్చడి అయితే చేయబోతున్నానండి. లాస్ట్ టైం కర్రీ అయితే చేశాను కదా కొంచెం. ఇదైతే మా నాన్న తీసుకొచ్చారండి, రెండు సొరకాయలు తీసుకొచ్చారనమాట తోట దగ్గర. ఒకటైతే నాకు ఇచ్చారనమాట. నేను వచ్చేసి ఇంకా పచ్చడి అయితే ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోలు చూసానండి, కానీ పచ్చడి నచ్చింది నాకు. అలాగే సొరకాయతో ఏమేమి వంటలు చేయొచ్చు అనేది కూడా కమెంట్ చేయండి. చాలా ఉంది సొరకాయ అనేది. ఇవి మూడు ముక్కలు, ఇంకా ఫ్రిడ్జ్లో రెండు ముక్కలు ఉన్నాయండి. చాలా పొడుగ్గా ఉంది కాయ అయితే. అలాగే సొరకాయ పచ్చడి ఎలా చేస్తారు ఏంటి అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషను మీ వరకు చేరుతుంది. ఇందుకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దామా. ఈ పచ్చడి వచ్చేసి నేను ఫస్ట్ టైము చేయబోతున్నానని చెప్పాను కదండి. మా ఇంట్లో మా అమ్మ కూడా చేయలేదు ఎప్పుడు, అందుకని యూట్యూబ్లోనే చూశాను అనమాట. ఎలా చేస్తారు ఏంటి అనేది యూట్యూబ్లో ఎలా చేస్తున్నారో అలాగే చేస్తున్నాను సేమ్. వీటితో అయితే ఇంకొక వీడియో చూసానండి, సొరకాయ అప్పాలు. అవి అయితే ట్రై చేయాలనుకుంటున్నాను. కాకపోతే రైస్ ఫ్లోర్ అయితే లేదు ప్రస్తుతానికి. తె తెప్పించినాక చేస్తాను సొరకాయ అప్పాలు. చాలా టేస్ట్గా ఉంటాయంట. వినడమే కానీ నాకు తెలిసి నేను అవి కూడా ఎప్పుడు తినలేదు. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి నేను ఈ సొరకాయ పచ్చడి చూద్దామండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. మనకి సేమ్ బీరకాయ ఇవన్నీ పచ్చళ్ళు ఎలా ఉంటాయో అలానే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం తొక్క అయితే తీసేసుకుందాం, దీని మీద నీట్గా తీసేసుకుందాము. అలాగే ఇంకా మీరేమేమి చేస్తారు అనేది కమెంట్ చేయండి. రెసిపీస్ అనమాట షేర్ చేయండి తప్పకుండా, నేను ట్రై చేస్తాను. అంటే మీరు ఫుల్గా పెట్టండి రెసిపీ అనేది, ఏమేమి చేస్తారు అంటే అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది కూడా చెప్తే అప్పుడు నేను ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పీల్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. ఇప్పుడు వచ్చేసి మనం సొరకాయని పైన పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలాగే నేను ఈరోజు మధ్యాహ్నానికి వచ్చేసి పప్పుచారు ఇంకా సొరకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ రెండిట్లో మా హస్బెండ్కి ఫేవరెట్ ఏంటంటే దొండకాయ ఫ్రై, పప్పుచారు అంటే చాలా ఇష్టం అనమాట. నిజంగా చెప్తున్నాను, అసలు చాలా బాగా కుదిరాయండి. పచ్చడి అయితే మాత్రం సూపర్గా ఉంది. పచ్చడి మాత్రం మా హస్బెండ్ కొంచెం ట్రై చేశారంతే, ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కదా, అంటే చెప్పాను కదా మీకు ముందు వీడియోస్లో కూడా తనకి పచ్చళ్ళు అంటే అంత ఇష్టపడరు. ఒక్క మామిడికాయ పచ్చడి మాత్రమే ఇష్టంగా తింటారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఒక ఒక గంట, చిన్న గంట కాబట్టి గంట నిండా తీసేసుకున్నాను. లేదంటే మీరు స్పూన్తో అయితే ఒక నాలుగైదు స్పూన్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇందులో మనము మినపప్పు యాడ్ చేసుకుందాము. టూ స్పూన్స్ మినపప్పు యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుందనమాట.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా నార్మల్గానే అండి, యూట్యూబ్లో ఏ విధంగా అయితే చూపించారో నేను ఆ విధంగా చేసా. విస్మై ఫుడ్ ఉంది కదా, తన వీడియోస్, అమ్మ చేతి వంట అవి ఉంటాయి కదండి, భలే చేస్తారు వాళ్ళైతే. వాళ్ళన్నీ చూసేసి తాలింపు ముందే పెట్టేశారండి. తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే అనమాట. మనము పచ్చడి మోడ్లో పెట్టుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం తాలింపు గింజలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిరకాయలు మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనేం కొంచెమే తింటాము, అలవాటైపోయింది మాకు, అంటే కారం చాలా తక్కువగా తింటాం మేము. అలాగే మీరు ఈ పచ్చడిని ఏ విధంగా చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. మినపప్పు బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లేదంటే అస్సలు బాగోదండి, ముందుగానే చెప్తున్నాను. మినపప్పు మనకి ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది, లేదంటే జోమ్ జోమ్గా ఉంటుంది అనమాట. మనకి బెండకాయ ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇందులోనే ఒక పెద్ద టమోటా, మీకు టమోటాలు కావాలంటే ఒక రెండు మూడు అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేనైతే రెండు వేసాను అనమాట. ఇందులోనే కొంచెం పసుపు, ఇంకా చిన్నుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, కొంచెం సాల్టు, ఇంకా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని వంటకాలు కుదిరినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే, నిజంగా పదే పదే ట్రై చేయాలనిపిస్తుంటుంది అనమాట, అంత ఇష్టము. నేను ఫస్ట్ టైం చేసినా కూడా ఈ సొరకాయ పచ్చడి అనేది చాలా బాగా కుదిరింది, నాకు నచ్చింది అనమాట. ఫస్ట్ ఏమనుకున్నానంటే సాంబార్ పెడదామా అనుకున్నానా, కాకపోతే మళ్ళీ మా ఆయన తింటారో లేదో అని చెప్పేసి అంత రిస్క్ ఏముందిలే, ముందు పచ్చడి ట్రై చేద్దాము అనుకొని చేశాను అనమాట. సొరకాయతో సాంబార్ అనేది కూడా నేను ఎప్పుడు చేయలేదు. మామూలుగా కూరగాయలు అన్నీ వేసి చేశాను కానీ సొరకాయ ఎప్పుడు వాడలేదు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకా సొరకాయ మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు ఏంటంటే ఇంకా పప్పుచారు కూడా ప్రిపేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెంసేపు నానబెట్టామంటే పప్పు అనేది త్వరగా అవుతుందన్నమాట, బాగా మెత్తగా ఉడికిపోతుంది ఒక నాలుగు విజిల్స్కి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయలు అటు సైడ్ ఇటు సైడ్ చివర్లు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అనుకున్నాను. ఇంకేంటంటే ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్గా అయిపోతుంది పని, ఒక ఒక పని మీదే ఉన్నామనుకో లేట్ అవుతుందన్నమాట. నాకు ఇలా వంటలు చేయడం అంటే ఇష్టము, అంటే ఎక్కువ మందికి వండడం అయితే రాదు, కానీ ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ఓకే అయితే, ఇంకా పది మందికి ఇరవై మందికి వండాలంటే మాత్రం కష్టమే. నాకు తెలిసి ఎవరికైనా కష్టమే లేండి. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో చేయాలన్నా కూడా రాదనమాట, టేస్ట్ పోతుంది ముందు. ఇప్పుడు కుదిరిన వంట అంతమందికి చేయాలంటే అంతమందికి రాదు, అది మెయిన్ విషయం. ఇంకా ఇప్పుడు నేను అనుకో మా ఇప్పుడు మా ఇద్దరికే కాబట్టి ఎన్ని వంటలైనా చేయబుద్ధి అయింది నాకు. నాకు తెలిసి ఒక టూ త్రీ ఐటమ్స్ అయినా నాలుగైనా I items అయినా నేను చేస్తాను, అంత ఓపికగా ఉంటుంది చేయడానికి. మెంబర్స్ పెరిగినప్పుడు ఏంటంటే అవి టేస్ట్ రావు కాబట్టి టెన్షన్ ఉంటుంది ముందు, అబ్బా టేస్ట్ వస్తుందో లేదో, ఆ టేస్ట్ వస్తుందో లేదో అని చెప్పేసి ముందు టెన్షన్ అనమాట. ఆ టెన్షన్ వల్ల ఏంటంటే మనకి కుకింగ్ ఖచ్చితంగా చెడిపోతుంది. ఇంకంతే. మా హస్బెండ్ అంటారు, బాగుందనుకో బాగుంది అని చెప్పరు, ఎక్స్ప్రెస్ చేయరనమాట. అంటే ఫీలింగ్స్ అనేవి చెప్పరు. అంటే తను తినే ఫుడ్ని బట్టి మనకు అర్థమైపోద్ది. బాగుంది అంటే నీట్గా తినేస్తారు. బాగలేదనుకో మిగిలియడము, లేదంటే ఇది బాగలేదని చెప్పే చెప్పేస్తారు. బాగలేదనుకో మొన్న చేసినట్టు లేదే ఈరోజు అని చెప్పేసి అంటారనమాట. దాన్ని బట్టి కొన్ని కొన్ని అర్థమైపోతాయి, ఓహో ఈరోజు బాగుంది, ఈరోజు బాగలేదు అని. నాకేంటంటే పప్పు చేసినప్పుడు పప్పు చారులాగా చేస్తే టేస్ట్గా కుదిరిద్ది. అదే చిక్కగా చేసుకోవాలి ఏదైనా ఆకుకూర పప్పు వేసి అని చెప్పేసి అనుకుంటానా, అప్పుడు చిక్కగా చేసినప్పుడు టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అది ఎందుకనేది నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను పప్పుచారుకి ఏ విధంగా చేస్తానో పప్పుకు కూడా అదే ప్రిపేర్ చేసుకుంటా కదా, కాకపోతే టేస్ట్లు అనేవి డిఫరెన్స్ అయిపోతాయి. అది ఒకటి మెయిన్. కాకపోతే మనం మనకి ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ ఏదైనా వస్తూనే ఉంటుందిలేండి. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్క దొండకాయ కొంచెం మగ్గినట్టుంది, కాకపోతే మళ్ళీ దాన్ని కూడా యాడ్ చేశాను, ఎందుకులే మళ్ళీ పడేయడం అని చెప్పేసి. మరీ పండిని అయితే తీసేస్తాను, దోర దోరగా ఉంటే మాత్రం పడేయనండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోయింది, మనకి మగ్గిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను దొండకాయ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను. దొండకాయ ఫ్రై అనేది రెసిపీ అనేది ఏం షూట్ చేయలేదండి, జనరల్గా చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వచ్చు కదా. లేదు అక్క మీరు ఎలా చేస్తారు కొంచెం షేర్ చేయండి అంటే కమెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో చేసినప్పుడు నేను మళ్ళీ షేర్ ఒక వీడియో కానీ షార్ట్ కానీ లెంత్ కానీ పెడతానమాట. ఇక్కడ పప్పు వచ్చేసి విజిల్స్ కూడా వస్తున్నాయన్నమాట. ఇంకా అన్నం మాత్రం చాలా వేడిగా వండేస్తానండి, నిజంగా చెప్తున్నా, పొగలు రావాలన్నమాట ఈ చలికాలంలో. తినలేము కదా, చల్లగా ఉందంటే అస్సలు తినలేము. ఇక్కడ పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోయింది, చూస్తున్నారు కదా. పచ్చడి మాత్రం అద్దరిపోయిందండి. ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానా ఈ టేస్ట్ అనిపిస్తుంది నాకైతే నిజంగా. చూస్తుంటేనే నోరూరిపోయింది. అంతా ప్రిపేర్ అయినాక వీడియో తీద్దామని అనుకున్నా, మర్చిపోయాను. తిన్నంతసేపు కూడా గుర్తు రాలేదు, తిని అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అబ్బా వీడియో తీయాల్సింది అని.